ఎట్టకేలకు సచివాలయ ఉద్యోగులకు ఒక చిన్న శుభవార్త అయితే అందింది. అంటే గత కొద్ది రోజులుగా నిరసనలు అయితే వ్యక్తం చేస్తున్నారు, నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు, ప్రభుత్వం స్పందించట్లేదు, పట్టించుకోవట్లేదు అనేది. అయితే తాజాగా వాళ్ళ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటాం అనే హామీ అయితే ప్రభుత్వం తరపున వచ్చిందట. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామంటూ గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల సంఘ సంచాలకుడు ఉద్యోగుల సంచాలకుడు ఎం శివప్రసాద్ తెలిపారు. ఉద్యోగులందరూ తమ విధులకు హాజరై ప్రభుత్వ కార్యక్రమాలకు ఎలాంటి ఆటంకం లేకుండా పని చేయాలని కోరారు. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల జేఏసీ సభ్యులు ఇటీవల ప్రభుత్వ కార్యదర్శిని కలిసి విన్నవించుకున్నారు. ఈ నేపథ్యంలో ఎలాంటి సమస్యనైనా సమిష్టిగా చర్చించుకొని పరిష్కరించుకోవచ్చు అనేది శివప్రసాద్ ఒక ప్రకటనలో తెలిపారట. అంటే ఈయన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ ఉద్యోగుల సంచాలకుడు ఇక్కడ. అది అంటే సమస్యల పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవచ్చు, సమిష్టిగా పరిష్కరించుకోవచ్చు అనేది. కాకపోతే ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు ఎవరు అయితే చర్చలకు దిగలేదు ఇక్కడ. ఇప్పుడు గతంలో ఇదే నేను గతంలో కూడా ఒక వీడియోలో చెప్పా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో, వైసీపీ ప్రభుత్వ హయాంలో అంగన్వాడీలు రోడ్డు ఎక్కితే, ఆశా వర్కర్లు రోడ్డు ఎక్కితే ఇమీడియట్గా ప్రభుత్వం రంగంలోకి దిగింది. ప్రభుత్వ పెద్దలు, అప్పుడున్న మంత్రులు, ఇప్పుడు అంగన్వాడీలతో అప్పుడు బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు అప్పట్లో ఉన్న క్యా క్యాబినెట్లో ఉన్న మంత్రులు చర్చలు జరపలేదా? చర్చలు జరిపి వాళ్ళ డిమాండ్ల పరిష్కారానికి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ముందు మీదే క్లియర్ చేస్తామని చెప్పి హామీ ఇవ్వలేదా? అప్పుడు తర్వాత వాళ్ళు విరమించారు, వాళ్ళ దీక్షలు వాళ్ళ నిరసనలు అప్పుడు ఆపారు, వాళ్ళ విధుల్లో హాజరయ్యారు. కానీ ఇక్కడ సచివాలయ ఉద్యోగుల విషయంలో అధికారికంగా ప్రభుత్వం తరపున ఏ మంత్రి కానీ, కనీసం ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా వాళ్ళ వైపు చూడట్లేదు, కనీసం వాళ్ళని చర్చలకు పిలవట్లేదు, కనీసం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చెయ్యట్లేదు. ఇప్పుడు ఎవరు ఈయన డైరెక్టర్ అంట శివప్రసాద్, సచివాలయ ఉద్యోగుల సంచాలకుడు, ఈయన మాత్రం ముందు మీరు విధులకు హాజరవ్వండి, మన సమస్యను సమిష్టిగా పరిష్కరించుకుందాం అని చెప్పి హామీ ఇచ్చారు అనేది వీళ్ళు రాస్తున్నారు. ఇక్కడికి ఏదో సమస్య సాల్వ్ అయిపోయింది, పరిష్కారం చేసేయడానికి ప్రభుత్వం రెడీ అయిపోయిందని. కానీ ప్రభుత్వం నుంచి అధికారికంగా ఏమన్నా హామీ వచ్చిందా అంటే మరి అది ఇంక వాళ్ళే చెప్పాలి.